రేపు శనివారం భీష్మ ఏకాదశి, పరమ పవిత్రమైనటువంటి రోజు. దీన్ని జయ ఏకాదశి అని కూడా అంటారండి. ఇది చాలా పవిత్రమైనటువంటి రోజు. అయితే ఎంతో పవిత్రమైనటువంటి ఈ భీష్మ ఏకాదశి రోజున ఇంటిలోని ఆడవాళ్ళు పొరపాటున కూడా ఇంట్లో ఈ కూరనైతే వండకూడదండి. ఈ కూరను తినకూడదు. కాదని చెప్పి ఈరోజు ఎవరైతే ఈ కూరను తింటారో వారికి పరమ దరిద్రమైతే కలుగుతుంది, కష్టాలనేవి ఎదురవుతాయి, గండాలైతే వస్తాయి, చేతిలోని ధనమంతా కూడా ఖర్చు అయిపోతుందండి. మరి బిచ్చమెత్తుకునే స్థాయికి వెళ్ళిపోతారు. జీవితంలో అసలు సుఖం అనేది ఉండదు. తెలియక చాలామంది ఏంటంటే ఈ ఏకాదశి రోజున ఈ కూరను తింటూ ఉంటారండి. దాని వలన ఏంటంటే మనకి ఫ్యూచర్లో చాలా రకాల ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాల్సి ఉంటుందండి. ఎందుకంటే మనం తెలియక చేసే చిన్న చిన్న తప్పులు ఏవైనా సరే మన కష్టాలకి కారణాలైతే అవుతాయి కదా. అయితే ఈ ఏకాదశి రోజున పొరపాటున కూడా ఈ కూరనైతే తినకండి. కాదని తిన్నారంటే లేనిపోని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుందని చెప్పి మన శాస్త్రాలలో చెప్పడం జరిగింది. కొన్ని కొన్ని తిథుల్లో కొన్ని కొన్ని పదార్థాలు తినకూడదు. కొన్ని ప్రత్యేకమైనటువంటి తిథుల్లో ఈ నియమాలు గనక పాటిస్తూ కొన్ని కూరలు తినకుండా జాగ్రత్తగా ఉండాలండి. ముఖ్యంగా ఈ భీష్మ ఏకాదశి అనేది చాలా మంచిది. కాబట్టి ఈరోజు ఒక కూరనైతే అసలు తినకూడదని చెప్పి శాస్త్ర పండితులు అయితే తెలియజేస్తున్నారు. మరి ఈ భీష్మ ఏకాదశి రోజున ఏ కూర తినకూడదండి, అలానే వండకూడదు అనేటువంటి విషయాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో అయితే క్లియర్గా తెలుసుకుందామండి. మీరు చివరి వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టండి, కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్ అండి. అండ్ మనకి కార్తీక మాసంలో చేసే స్నానానికి ఎంత విశిష్టత ఉంటుందో మాఘమాసంలో చేసేదానికి కూడా అంత ఇష్టం. ఈ మాఘమాసం ప్రతిరోజు పవిత్రమైనదిగా భావిస్తారు. అయితే ఈ మాఘంలో వచ్చే పర్వదినాలలో ఒకటి భీష్మ ఏకాదశి అండి. ఈ మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశిని భీష్మ ఏకాదశి అయితే అంటారు. కురుక్షేత్ర సమయంలో గాయపడినటువంటి భీష్ముడు అంపశయ్య మీద ఉన్న సమయంలో ధర్మరాజుకు విష్ణు సహస్రనామాన్ని బోధించి పరమాత్ముడైన కృష్ణునిలో లీనమైన తర్వాత వచ్చేటువంటి మూడవ రోజండి భీష్మ ఏకాదశి అంటారు. ఎందుకండి అంటే ఈరోజు ఏ కార్యం తలపెట్టినా సరే అది ఖచ్చితంగా విజయం అవుతుంది. అయితే ఈరోజు శ్రీ మహావిష్ణువును పూజించిన వారికి సర్వలోకప్రాప్తి కలుగుతుందని చెప్పి పెద్దల విశ్వాసం. ఈ భీష్మ ఏకాదశి రోజు ఉదయం మరియు సాయంత్రం ప్రతి ఒక్కరు కూడా స్నానం చేసేటువంటి నీటిలో 5 తులసి ఆకులు కానీ, చిటికెడు ఉప్పును కానీ, పసుపును కానీ వేసుకొని చేయాలి. కానీ ఏకాదశి రోజు తులసి ఆకులు అయితే కోయకూడదు. కాబట్టి ముందు రోజునే మనం పూజ చేయని తులసి చెట్ల నుంచి ఆకులను కోసుకొని తెచ్చుకొని దాచుకుని ఏకాదశి రోజున నీటిలో వేసుకొని స్నానం చేయాలండి. తులసి ఆకులు అందుబాటులో లేనటువంటి వాళ్ళు ఒక అర స్పూను కల్లు ఉప్పును పసుపును వేసుకుని స్నానం చేయాలి. ఇలా గనక చేస్తే మన గంటలో పాపాలు తొలగిపోతాయి, దరిద్రం, కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. మన ఒంటిలోని నెగిటివ్ ఎనర్జీ అనేది కూడా తొలగిపోతుంది. ఒంటికి దివ్యశక్తి వస్తుంది. శరీరం ఎంత ఉత్తేజితమై ఉంటుంది, నూతన ఉల్లాసం కలుగుతుంది, దేన్నైనా సరే సాధించే శక్తి ఉంటుందండి. ఇలా స్నానం చేయడం వల్ల జన్మ జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం అయితే లభిస్తుంది. సో ఈ భీష్మ ఏకాదశి రోజున అందరూ కూడా ఈ విధంగా స్నానం చేసేసి శుభ ఫలితాలను పొందండి. ఇక ఎంతో పవిత్రమైన ఈ ఏకాదశి రోజున ఇంటిలోని ఆడవాళ్ళు పొరపాటున కూడా గుమ్మడికాయ కూరను, బీరకాయ కూరను అయితే వండకూడదండి. ఎవరూ కూడా ఈరోజు ఈ కూరను అయితే తినకూడదు. కూరలే కాదండి, ఏ రూపంలో కూడా గుమ్మడికాయని కానీ బీరకాయని కానీ తినకూడదు. కాదని తిన్నామంటే ఇంటికి పరమ దరిద్రం కలుగుతుంది, కష్టాలు ఎదురవుతాయి, గండాలు కలుగుతాయి, అనారోగ్య సమస్యలు అనేవి కలుగుతాయి, చేతిలోని ధనం అంతా కూడా ఖర్చు అయిపోతుందండి. సో బిచ్చమెత్తుకుని స్టేజ్కి వెళ్ళాల్సి వస్తుంది. మనం జీవితంలో సుఖం అనేది ఉండదు. అందువలన ఎవ్వరు కూడా గుమ్మడికాయని అలానే బీరకాయని అస్సలు వండకండి, తినకండి. వీటితో పాటు మీరు ఈరోజు నాన్ వెజ్ని మీరు మ్యాక్సిమం అవాయిడ్ చేసేయండి. గుడ్లు, మాంసం, చేపలు, ఫిష్ ఫ్రైస్ ఇట్లాగా ఏదైనా సరే, ఈవెన్ ఎగ్ కూడా అసలు మనం ఈరోజు టచ్ చేయకూడదండి. మ్యాక్సిమం చాలామంది కూడా శనివారాల పూట నీచుని అయితే తినరు. ఇలా తిన్నారంటే నరకానికి పోతారని శాస్త్రాలలో ఉంది. కాబట్టి ఏ రూపంలో కూడా మనం ఈరోజు నాన్ వెజ్ని అయితే తినకూడదు, టచ్ చేయకూడదు. కూరల రూపంలోనే కాదండి, మనం ఫ్రైడ్ రైస్, నూడిల్స్ అలా అని చెప్పేసి కూడా తింటూ ఉంటాం కదా, అలా ఏ రూపంలో కూడా మీరు నాన్ వెజ్ని అయితే అస్సలు తినకండి. అండ్ ఈరోజు కనుక మనం తింటే మనం కోరు కోరు కష్టాలను తెచ్చుకున్న వాళ్ళం అవుతాము. అలానే గుమ్మడికాయ, బీరకాయ వెజ్జెస్లో అండ్ నాన్ వెజ్లో ఇవి ఏవి వండకూడదు, తినకూడదు. కాదని ఈ ప్రత్యేకమైన ఈ కూర తింటే బట్ ఏంటంటే మనం ఒక ప్రత్యేకమైన కూర తిన్నామంటే చాలా మంచిది. అది వంకాయ. శనివారంతో కలిసి వచ్చిన ఏకాదశి రోజున ఉదయం, సాయంత్రం, రాత్రి ఇలా ఏ సమయంలో అయినా సరే వంకాయ కూరనైతే వండుకుని తింటే చాలా మంచిదండి. చాలామంది శనివారం రోజు వంకాయ వండకూడదని భావిస్తారు, కానీ అందులో నిజమైతే లేదండి. శనివారం రోజు వంకాయనైతే తినవచ్చు.
కానీ శనివారం రోజు వంకాయలను అయితే మనం పర్చేస్ చేయకూడదండి. మనం ముందు రోజే తెచ్చుకొనేసి ఇంట్లో ఉంచుకొని ఏకాదశి రోజున వండుకొని తినాలి. ఈ శనివారం ఏకాదశితో అయితే మనకి కలిసి వచ్చింది కాబట్టి చాలా పవిత్రమైందండి. ఆ వెంకటేశ్వర స్వామికి అంటే ఆ విష్ణుమూర్తికి చాలా ఇష్టమైనటువంటి రోజు. ఇంటిలోని ఆడవాళ్ళందరూ కూడా వంకాయ కూరను వండండి, వంకాయ కూరను తినండి. వీలున్నటువంటి వారు ఆ వెంకటేశ్వర స్వామి వారికి కానీ, ఆ విష్ణుమూర్తికి కానీ, కృష్ణునికి కానీ పూజించండి. ఈ ఒక్క శనివారం అని కాదండి, ప్రతి శనివారం రోజు కూడా వంకాయ కనుక తిన్నట్లయితే శనిగ్రహ దోషాలు తొలగిపోతాయి. గ్రహ దోషాలు అనేవి ఎలాంటి గ్రహ దోషాలు మీ దరిచేరవు, కర్మ ఫలాలు తగ్గిపోతాయి. శనివారం వంకాయ తినటం వలన ఏంటంటే శనిగ్రహానుగ్రహం కలుగుతుంది. మీరు చేసే వృత్తి వ్యాపారాలలో అభివృద్ధిని సాధించడం అయితే జరుగుతుంది, అలానే పొందగలుగుతారు. ఈరోజు ఈ కూరను గనక తింటే ఒంటిలోని దోషాలు తొలగిపోతాయి, కోటి జన్మల పుణ్యమైతే లభిస్తుంది, నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది, పాజిటివ్ ఎనర్జీ అనేది కలుగుతుంది. సో ఈ ఏకాదశి రోజున అందరూ కూడా ఈ కూరలు తిని అదృష్టాన్ని పొందండి. ఈ కూరలు కొన్ని కూరలు చెప్పాం కదా, ఆ వాటిని తినకుండా జాగ్రత్త పడండి. తప్పకుండా ఈ ఆహార నియమాలను పాటించండి, మీకు అన్ని శుభ ఫలితాలే జరుగుతాయి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ సపోర్ట్ మాకు చాలా ఎంత అవసరం అండి. Thank you for watching. Thanks so much.